హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి పూజా వీడియోనైతే చూద్దామండి. ఈరోజు వీడియోలో geetha jayanti గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. గీత అంటే ఎవరో అనుకుంటున్నారా? అదేనండి భగవద్గీత. మనకు ఈ భగవద్గీత ఆవిర్భావం ఎప్పుడు జరిగిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మనకు ఈ 2025 సంవత్సరంలో geetha jayanti ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా పిలుస్తారండి. ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున మనము మన హిందువులందరూ కూడా గీతా జయంతిగా జరుపుకుంటారు. అలాగే మనకు ఈ 2025 సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖున మనకు geetha jayanti అయితే వచ్చిందండి. ఈరోజు చాలా విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే ఏకాదశి అంటేనే మనకు గుర్తొచ్చేదే విష్ణుమూర్తి అండి. ఈరోజు ఆ విష్ణువుని ఆరాధించుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే శ్రీకృష్ణ భగవానుని ఆరాధించడం వల్ల కూడా ఇంకా చాలా మంచిదండి. ఈరోజు ఆ శ్రీకృష్ణుని అష్టోత్తరనామాలతో అలాగే నైవేద్యాలతో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మనకు ఏకాదశి అంటేనే ఉపవాసం కూడా చాలా విశేషమైనదండి. ఈరోజు ఉపవాసంతో ఆ విష్ణుమూర్తిని శ్రీకృష్ణుని ఆరాధించుకోవడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే భగవద్గీత మన ఇంట్లో కనుక ఉంటే భగవద్గీతని ఈరోజు పూజించుకోవడం అలాగే చదవడం వినడం వల్ల కూడా చాలా మంచిదండి. మనము పూజ చేసినా చేయకపోయినా ఈరోజు భగవద్గీతను చదువుకున్నా చాలండి. అలాగే మన పిల్లలకు ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా వినిపించుకోవడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే వీలైతే ఇలా పూజనైతే ఆచరించుకోండి, ఇంకా చాలా మంచిది. అలాగే విష్ణుమూర్తికి ఎంతో విశేషమైన పిండి దీపారాధనతో అలాగే మనము ప్రసాదం వచ్చేసి శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని కానీ ఇలా చలివిడినైనా పానకాన్నైనా సమర్పించుకోవచ్చండి. ఇలా ఏమి వీలు కాని వారు పాలు పండ్లనైనా పెట్టుకొని మనకు తోచిన విధంగా ఆ స్వామివార్లను పూజించుకోవడం వల్ల చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ మార్గశిర మాసంలో ఆ విష్ణుమూర్తికి లక్ష్మీదేవి కూడా చాలా విశేషంగా పూజలు అయితే జరుపుకుంటారండి. మన పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ ఏడు కొండల వెంకన్న స్వామికి ఇలా 7 పిండి దీపాలతో పూజనైతే చేశానండి. నాకైతే పూజ చాలా చక్కగా అనిపించింది friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ.